రెండు రకాల థ్రెట్లు కనిపిస్తున్నాయి. సో మీరు అంటున్నారు పద్నాలుగు నెంబర్ కావాలి, పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు వస్తాయి అని నమ్ముతున్నారు, రావటం కోసం టార్గెట్ పెట్టుకున్నారు. సో ఈ పద్నాలుగు రాకపోతే ఒక ప్రమాదం, అంటే Revanth Reddy సీటుకి ప్రమాదం ఉందని భావించే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ఒకవేళ బీజేపీకి కనుక ఎక్కువ వస్తే మొత్తం ప్రభుత్వానికే ప్రమాదం అని చెప్పి భావించే వాళ్ళు ఒక ఉన్నారు. ఈ అటు ఇటు పోయినా బీఆర్ఎస్ నుంచి ఏదో థ్రెట్ ఉండే అవకాశం ఉంది అనేది ఒక ఓపెన్ డిస్కషన్ జరుగుతుంది. ఈ మూడు రకాల ప్రమాదంలో ఏది పెద్ద ప్రమాదం అనుకుంటున్నారు? దేనికి రెడీగా ఉన్నారు మీరు?
ఏ దానికైనా రెడీగా ఉన్నా నేను. మా ఊరు నుంచి నేను హైదరాబాద్కు బయలుదేరినప్పుడు ఒక్కడినే నూట యాభై రూపాయలు జేబులో పెట్టుకొని బయలుదేరిన కొండారెడ్డిపల్లి నుంచి హైదరాబాద్ నగరానికి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ఇండిపెండెంట్ జడ్పీటీసీగా నేను గెలిచిన రోజు రెండు వేల ఆరులో ఎవరైనా ఊహించిండ్రా నేనేమన్నా అయితా అని? ఇవన్నీ శ్రమ, ప్రకృతి అనుకరి అనుకూలించి మీ అందరు సహకరిస్తే ఇక్కడికి వచ్చిన. నాకు కొత్తగా పోయేదేముంది రజనీకాంత్ గారు? తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా నేను బాధ్యతలు చేపట్టిన. చరిత్ర ఎంతకాలం ఉంటుందో, ఈ రాష్ట్రం ఎంతకాలం మనుగడ ఉంటుందో, ఈ తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే చంద్రశేఖరరావును ఓడించింది ఎవరయ్యా అని అంటే Revanth Reddy అని ఉంటుంది. చరిత్రలో శాశ్వతంగా నా పేరు అనేది నిలబడిపోతుంది.
అలాంటి పేరు కావాలనుకుంటున్నారా? ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయే మంచి పనులు చేసి ఆ గుర్తింపు కావాలని కోరుకుంటున్నారు?
డెఫినెట్గా నెక్స్ట్ పది సంవత్సరాలు మీరు చెప్పేదానికోసం నిత్యం శ్రమిస్తా, శ్రామికుడిగా పనిచేస్తా, ఒక అన్నగానో ఒక తమ్ముడుగానో ఒక బిడ్డగానో వ్యవహరించుకుంటూ ఈ రాష్ట్రాన్ని నిర్మించుకుంటూ వంద సంవత్సరాలకు అవసరమైన అభివృద్ధి ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్తా. నా బాధ్యత అది. పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో, you mark my word, పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర సంక్షేమం కోసము, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ప్రజల యొక్క సుఖశాంతుల కోసము నేను పని చేస్తా, నిరంతరం పరితపిస్తూనే ఉంటా, ప్రయత్నం చేస్తూనే ఉంటా.
ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల ముందే ఖర్చీఫ్ వేసుకోవడానికి కుదరదు.
ఎస్,
ఈవెన్ రాహుల్ గాంధీ క్లోజ్గా ఉన్నా కూడా ఖర్చీఫ్ వేసుకోవడానికి కుదరదు.
మీరు చూస్తారు కదా, మీరు చూస్తారు కదా, మీరు చూస్తారు కదా రజనీకాంత్ గారు, నా ప్రయత్నం, నా చిత్తశుద్ధి, నా యొక్క విధానాన్ని బట్టి పార్టీ నాకు అవకాశాలు ఇస్తుంది. సో నేను ప్రజల కోసం పరితపించినంతకాలం, పార్టీని, క్యాడర్ను, లీడర్లను గౌరవించి కాపాడుకున్నంత కాలము నాకు ఈ అవకాశాలు ఉంటాయి. మీరందరూ ఊహించారు ప్రకటిస్తారో లేదో, లేకపోతే ఎన్నో జరుగుతాయి, ఏమో జరుగుతుంది, ఎన్ని చేసినా Revanth Reddy కానే కాడని బెట్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. థర్టీ సెకండ్స్లో డిసైడ్ అయింది Revanth Reddy తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని. అంటే ఒక నిమిషం పట్టలేదు.